హిందూ సంప్రదాయంలో తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఆ మొక్కలో సాక్షాత్తు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి నివసిస్తారని అంటారు. విష్ణువు తులసి ఆకు లేకుండా ఏ భోగాన్ని స్వీకరించడు. తులసిని విష్ణుప్రియ అని కూడా పిలుస్తారు. అందుకే తులసి పూజ చేసేవాళ్లు ఎన్నటికీ పేదరికం చూడరు. వాళ్లకు ఎలాంటి దురవస్థ రాదు. ఘోర పాపాలు చేసినా నరకం పాలవరు. తులసికి కేవలం నీళ్లు పోస్తే ఏం ఫలితం వస్తుందో తెలుసుకుందాం. ఇదో అద్భుత కథ ద్వారా చెప్పుకుందాం. ఒకసారి సత్యభామాదేవి శ్రీకృష్ణుడిని అడిగింది, స్వామీ, మీరు మూడు లోకాలకు అధిపతి అయినా ఈ తులసి మొక్కకు ఎందుకు పూజ చేస్తారు? రోజూ నీళ్లు ఎందుకు పోస్తారు? నాకు ఈ మొక్కకు నీళ్లు పోయడం వెనుక రహస్యం తెలుసుకోవాలి. అప్పుడు శ్రీకృష్ణుడు నవ్వుతూ అన్నాడు, సత్యభామ, తులసి అంటే లక్ష్మీదేవి స్వరూపమే. దీన్ని రోజూ పూజిస్తే కోటి లాభాలు. కేవలం నీళ్లు పోసినా కోటాను కోట్ల పాపాలు తొలగిపోతాయి. ఈ గొప్పతనం చెప్పడానికి ముందు ఒక పురాతన కథ చెప్తాను. ఈ కథ వింటే నీ సందేహాలన్నీ తీరిపోతాయి. శ్రద్ధగా విను. ఎవరైనా ఈ కథ వింటే 100 సంవత్సరాలు తులసికి నీళ్లు పోసిన ఫలితం వస్తుంది. సత్యభామ నవ్వింది. ప్రభు, ఆ కథ తప్పకుండా వినాలని ఉంది. పూర్తి శ్రద్ధతో వింటాను. అలా శ్రీకృష్ణుడు తులసికి నీళ్లు పోయడం వెనుక గొప్పతనం చెప్పడం మొదలెట్టాడు. సత్యభామ, ఈ విషయంలో ఒక అద్భుతమైన పురాతన చరిత్ర ఉంది. అది ఎంతో పుణ్యఫలం ఇస్తుంది. పూర్వం అవంతిపురిలో ధనేశ్వరుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. జన్మతః బ్రాహ్మణుడైనా కర్మలో చాలా చెడ్డవాడు. మోసగాడు, అబద్ధాలాడేవాడు. కంబళాలు, తోలు వస్తువులు అమ్ముకుని డబ్బు సంపాదించేవాడు. ఎప్పుడూ చెడు ఆలోచనలతోనే ఉండేవాడు. దొంగతనం, వేశ్యాగమనం, జూదంలో మునిగపోయేవాడు. జీవితంలో ఒక్క మంచి పని చేయలేదు. శాస్త్రాలు చదవలేదు, పూజలు చేయలేదు. ఎప్పుడూ ఇతరుల సొమ్ము కనిపెట్టుకుని ఉండేవాడు. పగలు డబ్బు సంపాదన, రాత్రి వేశ్యలతో గడిపేవాడు. ఇలా పాపాల్లో మునిగి జీవితం గడిపాడు. విష్ణుని నామం ఎన్నడూ ఉచ్చరించలేదు. దేవతలను పూజించలేదు. ఇలా పాపాలు చేస్తూ అనేక సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు వ్యాపారం కోసం మాహిష్మతీపురానికి వెళ్లాడు. ఆ పురం దగ్గర నర్మదా నది ప్రవహిస్తుంది. దూరదేశాల నుంచి స్నానాలకు జనాలు వచ్చేవారు. ఆ నదీతీరంలో ఒక ఆశ్రమంలో బస చేశాడు.
ఆశ్రమంలో అనేకమంది విద్వాంసులు పురాణాలు చదివేవారు. విష్ణుస్తుతులు పాడేవారు. ఈ మోసగాడు కూడా వాళ్లతో కలిసి ఉండిపోయాడు. వాళ్లతో ఉండటం వల్ల విష్ణుని నామస్మరణ వినిపించేది. అక్కడ ఒక నెల రోజులు గడిపాడు. అక్కడికి వచ్చినవాళ్లు గోపూజ చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టారు. ఈ పాపాత్ముడు కూడా వాళ్లతో కలిసి భుజించాడు. ప్రసాదం స్వీకరించాడు. ఆశ్రమంలో ఒక తులసి మొక్క ఉండేది. అతను అజ్ఞానంలో రోజూ ఆ మొక్కకు నీళ్లు పోసేవాడు. ఏం చేస్తున్నాడో తెలియకుండానే ప్రతి ఉదయం నీళ్లు తీసుకుని పోసేవాడు. ఒకరాత్రి ఆశ్రమంలో నిద్రిస్తున్నాడు. అకస్మాత్తుగా ఒక పాము వచ్చి కాటువేసింది. నిద్రలోనే ప్రాణాలు కోల్పోయాడు. ఉదయాన ఇతర బ్రాహ్మణులు అతన్ని మూర్ఛపోయినట్లు చూశారు. అతని నోట్లో తులసి ఆకు, తులసి జలం పోశారు. అందరికీ అతని మరణం తెలిసిపోయింది. ఆ పాపాత్ముడు చనిపోయిన వెంటనే యమదూతలు ప్రత్యక్షమయ్యారు. అతన్ని పట్టుకుని యమలోకం తీసుకెళ్లసాగారు. దారిలో అతను ఏడుస్తూ యమదూతలను అడిగాడు. నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నా మరణం ఎందుకు జరిగింది? యమదూతలు గెల్లున అన్నారు. దుష్టుడా, నీవు జన్మనుంచి మరణం వరకు పాపాలే చేశావు. నీ పాపాల వల్లనే నల్లపాము కాటువేసింది. ఇప్పుడు యమలోకం తీసుకెళ్తున్నాం. అక్కడ యమరాజు నీ కర్మలు చూసి నరకంలో పడేస్తాడు. అతను గట్టిగా ఏడుస్తూ క్షమాపణ కోరాడు. కాని యమదూతలకు కరుణ రాలేదు. కొట్టుకుంటూ యమలోకం చేర్చారు. యమరాజు ముందు చేర్చగానే చిత్రగుప్తుడు కర్మల లెక్కతీశాడు. మహారాజా, ఈ బ్రాహ్మణుడు చిన్నప్పటినుంచి పాపాలే చేశాడు. ఒక్క పుణ్యం లేదు. ఇతన్ని కల్పంపాటు నరకంలో పడేయాలి. యమరాజు ఆదేశించాడు. దూతలారా, ఈ దుర్మార్గుడిని కుంభీపాక నరకంలో పడేయండి. దూతలు నవ్వుతూ అతన్ని ఈడ్చుకెళ్లారు. ముద్గరాలతో కొట్టారు. తల పగలిపోయింది. కుంభీపాక నరకంలో మరుగుతున్న నూనె గండ్రాలు ఉన్నాయి. కింద భయంకర అగ్ని జ్వలిస్తోంది. అతన్ని ఆ మరుగుతున్న నూనెలో పడేశారు. కాని అద్భుతం జరిగింది. అతను పడగానే నూనె చల్లబడింది. దూతలు ఆశ్చర్యపోయారు. ఇంతకుముందు ఎన్నో పాపాత్ములు పడ్డారు. అందరూ చటపటలాడారు. కాని ఇతను పడగానే అగ్ని ఆరిపోయింది. నూనె శీతలమైంది. దూత ఆశ్చర్యంతో యమరాజు దగ్గరకు పరుగెత్తాడు. యమరాజు అడిగాడు, దూతా, ఎందుకు ఇంత తొందరగా వచ్చావు? దూత చెప్పాడు, మహారాజా, మీరు ఆదేశించిన బ్రాహ్మణుడిని పడేశాం. కాని అగ్ని ఆరిపోయింది. మరుగుతున్న నూనె చల్లబడింది. యమరాజు ఆలోచనలో పడ్డాడు. ఇది ఎన్నడూ జరగలేదు. అప్పుడే దేవర్షి నారదుడు వచ్చాడు. యమరాజు సంతోషంగా ఆహ్వానించాడు.
దేవర్షి, మీరు సమయానికి వచ్చారు. ఈరోజు ఒక పాపాత్ముడిని కుంభీపాకంలో పడేశాం. కాని అతను పడగానే అగ్ని చల్లబడింది. నారదుడు నవ్వాడు. ధర్మరాజా, ఆ బ్రాహ్మణుడు నరకానికి అర్హుడు కాదు. అజ్ఞానంలో అతను ఒక గొప్ప పుణ్యం చేశాడు. పుణ్యవంతులతో ఉండటం వల్ల వాళ్ల పుణ్యం కొంత అంటుకుంటుంది. ఈయన ఒక నెల విష్ణుభక్తులతో ఉన్నాడు. ఆశ్రమంలో రోజూ తులసికి నీళ్లు పోశాడు. అందుకే అతని పాపాలన్నీ కాలిపోయాయి. ఇతను వైకుంఠానికి అర్హుడయ్యాడు. అజ్ఞానంలో చేసిన పుణ్యం జన్మజన్మలకు రాదు. కాబట్టి నరకంలో పెట్టొద్దు. నరక దర్శనం మాత్రమే చూపించండి. యమరాజు సంతోషించాడు. బ్రాహ్మణుడిని నరకం నుంచి బయటకు తీసుకొచ్చారు. దూతలారా, ఈ మహాత్ముడిని అన్ని నరకాలు చూపించండి. దూతలు అతన్ని అన్ని నరకాల చుట్టూ తిప్పారు. తర్వాత యక్షలోకం తీసుకెళ్లారు. అక్కడ అతను యక్షుడయ్యాడు. శ్రీకృష్ణుడు సత్యభామతో అన్నాడు. వనస్పతుల్లో తులసి నాకు ప్రియం. మాసాల్లో కార్తీకం, తిథుల్లో ఏకాదశి, క్షేత్రాల్లో ద్వారక. రోజూ తులసి పూజించేవాడు నాకు అత్యంత ప్రియుడు. అతనికి ఎన్నడూ దురవస్థరాదు. నరకం పాలవడు. ఇంట్లో తులసి మొక్క ఎప్పుడూ పచ్చగా ఉంటే సుఖసంతోషాలు నిండిపోతాయి. విష్ణుపూజలో తులసి ఆకు తప్పనిసరి. ఆకు లేకుండా భోగం స్వీకరించడు. ప్రతి ఇంట్లో తులసి మొక్క ఉండాలి. తులసికి చున్రీ ఎప్పుడూ కప్పాలి. చున్రీ లేకుండా మొక్క అపూర్ణం. తులసి కేవలం మొక్క కాదు, దేవత, విష్ణు పత్ని. చున్రీ కప్పడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇంటి స్త్రీలు ఎప్పుడూ సౌభాగ్యవతులుగా ఉంటారు. తులసి వివాహం కూడా చేయాలి. అప్పుడే దుంహకాలు తొలగుతాయి. సంసారం సుఖమయమవుతుంది. తులసి దగ్గర అపశబ్దాలు మాట్లాడకూడదు. చెప్పులు జాడుపోయి ఉంచకూడదు. అది పాపం. తులసి చుట్టూ ఉమ్మకూడదు. ఘోర అనర్థం వస్తుంది. నీళ్లు నిండిన పాత్ర ఉంచకూడదు. దీపం వెలిగించాక తీసేయాలి. ఆరిపోయిన దీపం అశుభం. తులసి ఉన్న చోట ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. శివలింగం, గణేశుడు పెట్టకూడదు. తులసి గిన్నెలో ఇతర మొక్కలు పెంచకూడదు. బట్టలు ఆరబెట్టకూడదు. మురికి నీళ్లు పడవచ్చు. తులసి ఆకులు నెయిల్స్తో కోయకూడదు. అది అవమానం. ఆకులు రాలితే కింద పాతిపెట్టాలి. చెత్తలో వేయకూడదు. ఆదివారం ఆకులు కోయకూడదు. నీళ్లు పోయకూడదు. ఇతర రోజులు రోజూ ఉదయం నీళ్లు పోయాలి. సాయంత్రం దీపం వెలిగించాలి. స్త్రీలు తడి జుట్టు వదిలి నీళ్లు పోయకూడదు. జుట్టు కట్టి నుదుట సింధూరం ధరించి పోయాలి. అప్పుడే తులసి ఆశీస్సులు లభిస్తాయి.
తులసి నాటేటప్పుడు మురికి మట్టి వాడకూడదు. శ్మశానం, చెత్త స్థలాల మట్టి తీసుకోరాదు. తులసి కోప్పడి ఎండిపోతుంది. మురికి చోట్లో నాటకూడదు. నాలా, బాత్రూం దగ్గర పెట్టకూడదు. మురికి నీళ్లు పడితే అశుభం. తులసి మొక్క ఎన్నడూ ఎండిపోకూడదు. ఎండిపోతే అకాల మరణం సూచన. సుఖసమృద్ధి పోతాయి. ఎండిన తులసిలో లక్ష్మీదేవి ఉండదు. మాసికం సమయంలో స్త్రీలు తులసి తాకకూడదు. నీళ్లు పోయకూడదు. స్నానం చేయకుండా చెప్పులు తొడుక్కుని పోయకూడదు. నీళ్లు పోసేటప్పుడు పాదాలపై పడకూడదు. అది అవమానం. రోజూ తులసి దర్శనం చేస్తే స్వర్గం లభిస్తుంది. తులసి ఆకు సేవిస్తే పాపాలు తొలగుతాయి. తులసి మొక్క ఇంటి ముందు ఉండాలి. తూర్పు లేదా ఉత్తర దిక్కు ఉత్తమం. ఎడారి మొక్కలు దగ్గర పెట్టకూడదు. నెగటివ్ ఎనర్జీ వస్తుంది. పుష్పాలు రాని, ముళ్ళు వచ్చే మొక్కలు దూరంగా ఉంచాలి. అరటి చెట్టుకు ప్రత్యేక ప్రాధాన్యముంది. తులసి దగ్గర అరటి నాటితే అనేక రెట్లు లాభం. అరటిలో విష్ణుమూర్తి నివసిస్తాడు. సుఖసమృద్ధి వస్తాయి. తులసి గిన్నెలో సాలిగ్రామం ఉంచాలి. సాలిగ్రామం పెడితే శుభఫలితాలు మరింత పెరుగుతాయి. సాలిగ్రామం విష్ణువు నిరాకార రూపం. నలుపు రాయి అమూల్యం. దీన్ని పెడితే నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో ఒకే సాలిగ్రామం పూజించాలి. మూర్తికంటే సాలిగ్రామ పూజ ఉత్తమం. చందనం రాసి తులసి ఆకు పెట్టాలి. పంచామృత స్నానం చేయించాలి. అప్పుడే అన్ని జన్మల పాపాలు తొలగుతాయి. సాలిగ్రామం సానుకూలత, సాత్వికత చిహ్నం. ఇలా శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి గొప్పతనం చెప్పాడు. ఇంట్లో తులసి నాటడం నియమాలు వివరించాడు. ఈ కథ మీకు నచ్చిందా? మనసారా చెప్పండి. ఈ వివరాలు బాగుంటే తప్పకుండా ఇష్టం తెలియజేయండి. మనసులో జై శ్రీకృష్ణ, జైమాత తులసి అని అనుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు మీకు అందేలా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ కృతజ్ఞతలు.